Hi friends, welcome to Abhi Foods. ఈరోజు మనం భక్షాల చారు తయారీ విధానాన్ని చూద్దాము. భక్షాల చారు మనం బొబ్బట్లు చేసుకున్న రోజు పప్పు ఉడికించుకుంటాం కదండి, దాని కట్టు దాని నుంచి మనం వంచుకున్న నీళ్లతో మనం ఈ చారు చేసుకుంటాము. ఈ తయారీ విధానం ఇప్పుడు చూద్దాం. మనం పప్పులో నుండి నీళ్లు వంచుకున్న నీళ్ళల్లో చింతపండు నానబెట్టుకోవచ్చు, లేదు మీరు వేరే నీళ్ళల్లో కూడా నానబెట్టుకోవచ్చు. వేడి వేడి నీళ్ళల్లో తొందరగా నానుతుందని నేను అలా నానబెట్టాను. దాన్ని మనం చింతపండు రసం తీసుకుందాము. చాలా ప్రాంతాల్లో బొబ్బట్లు వండుకున్న రోజు, భక్షాలు వండుకున్న రోజు ఈ చారుని ఆ రోజే వండేసుకుంటారు. చాలామంది ఇష్టపడతారండి. మీరు కూడా తప్పకుండా బొబ్బట్లు చేసిన రోజు ఈ చారుని ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో అందరూ చాలా బాగుంది అంటారు. మరికొన్ని నీళ్లు పోసుకొని 2-3 సార్లు పులుసు పిండుకోవచ్చు మనం. మీ ఇంట్లో ఉన్న సభ్యులను బట్టి ఈ చారు క్వాంటిటీ తీసుకోవాలి మీరు. అలానే చింతపండు పులుసు పిండుకున్నాక మనం భక్షాల కోసం తయారు చేసుకున్న పప్పు ఉంది కదండి, పూర్ణం. ఆ పూర్ణంని నలుగురికైతే ఇంత వేయాలండి, ఇంకొద్దిగా వేసుకోవచ్చు. ఆ పూర్ణం పిండిని కలిపాక కావాలంటే నీళ్లు కలుపుకోవచ్చు. ఇప్పుడు మనం దీంట్లో మసాలాలు వేసుకుందాము. టేస్ట్కు తగినంత ఉప్పు వేసుకోండి, కొద్దిగా పసుపు, కారం, మీరు ఎంత కారం ఇష్టపడితే అంత, సాంబార్ పొడి ఒక స్పూన్ వేసుకోండి. అలానే ధనియాల పొడి కూడా ఒక స్పూన్ వేసుకోండి. ఒక పావు స్పూను మిరియాల పొడి వేసుకోండి. ఆ కారం వల్ల స్వీటు కారం చాలా టేస్ట్ వస్తుంది మనకి.
అంతేనండి, ఇంకా దీంట్లో మనం ఏమీ కలుపుకోము. ఇది బాగా మసాలాలన్నీ కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం పోపుని తయారు చేసుకుందాం. పోపు కోసం నూనెను వేడి చేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత మిరపకాయలు, వెల్లుల్లి వేసుకుందాం. ముందుగా మనం నూనె కాగిన తర్వాత వేసుకుంటే తొందరగా వేగుతాయి. ఇప్పుడు పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి వేపుకోండి. అవి చిట్పట్ అన్న తర్వాత కరివేపాకు కూడా వేసి వేపుకోండి. చివరగా కొద్దిగా ఇంగువ వేసుకుంటే స్మెల్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా. అంతేనండి, మన పోపు రెడీ అయిపోయింది కదా. దీంట్లో మనం రెడీ చేసి పెట్టుకున్న చారుని దీంట్లో కలుపుకోండి. ఈ చారు ఎక్కువసేపు మరగనవసరం లేదు. కొద్దిగా ఒక మరుగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూసారా, మనకి మరుగు వచ్చినప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే, ఎంతో రుచికరమైన భక్షాల చారు రెడీ. ఈ తయారీ విధానం మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. వాళ్ళు కూడా ఇంట్లో తయారు చేసుకుంటారు. Thank you friends.